జనగామ జిల్లా జనగామ పట్టణ కేంద్రంలో విజయ షాపింగ్ మాల్స్ ఫైర్ యాక్సిడెంట్లో నష్టపోయిన బాధితులకు న్యాయం చేయాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు బూడిద గోపి డిమాండ్ చేశారు. ఈ ప్రమాద ఘటనలో మంటల వ్యాప్తి చెంది వివిధ షాపింగ్ మాల్స్ను ఎస్ఆర్ బ్రదర్స్, లక్ష్మీ టెక్స్టైల్స్ అండ్ మగ్గం వర్క్స్, కల్కి భగవాని బట్టల దుకాణం, చందన బ్యాంగిల్స్ అండ్ ఫ్యాన్సీ స్టోర్లపై విచారణ జరిపి ఫైర్ డిపార్ట్మెంట్ కలెక్టర్కు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో బాధిత వ్యాపారులతో కలిసి జనగామ అగ్నిమాపక కేంద్ర కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బూడిద గోపి మాట్లాడుతూ పట్టణ కేంద్రంలో ఫైర్ సేఫ్టీ లేని షాపింగ్ మాల్స్పై అధికారులు తనిఖీ నిర్వహించి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి జోగు ప్రకాష్, నాయకులు ఏ కనకచారి, అజ్మీరా సురేష్ నాయక్, సాంబరాజు, ప్రశాంత్, నాని, యాకూబ్, అక్రమ్, చంద్రకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఫైర్ యాక్సిడెంట్లో బాధితుల పేర్లను వెంటనే పరిష్కరించిన బాధితుల సమస్యను పరిష్కరించాలి. ఫైర్ యాక్సిడెంట్లో నష్టపోయిన బాధితుల పరిష్కరించాలి. ఫైర్ యాక్సిడెంట్ బాధితుల సమస్యలను జనగామ ఫైర్ యాక్సిడెంట్ బాధితుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఫైర్ అదామ పట్టణంలో ఫైర్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. షాపింగ్ మాల్ ఘటనలో నష్టపోయిన బాధితుల అంచనాను వెంటనే. ఫైర్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఫైర్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. జనగామ పట్టణంలో గత నెల 27వ తారీఖు నాడు ఆదివారం రోజున విజయ షాపింగ్ మాల్లో పెద్ద ఎత్తున అగ్ని ప్రమాదం సంభవించినటువంటి విషయం యావత్తు ప్రపంచానికి, సమాజానికి తెలిసిందే. మరి ఆ ఫైరు ఘటనను సకాలంలో హాజరయ్యి ఆ ఫైర్ను అదుపు చేయడంలో పూర్తిగా జనగామ జిల్లా అగ్నిమాపక శాఖ విఫలమైంది. దాని ఫలితంగా మంటలు అదుపులోకి వచ్చిన పరిస్థితి లేదు. మరి చుట్టుపక్కల ఉన్నటువంటి షాపులకు కూడా మంటలు వ్యాపించి ఇవాళ లక్షలాది రూపాయల నష్టం వాటిల్లింది. విజయ షాపింగ్ మాల్తో పాటు లక్ష్మీ షాపింగ్ మాల్తో పాటు వాటి మంటల వల్ల ఎస్ఆర్ బ్రదర్స్ బట్టల దుకాణం మొత్తం కాలిపోయింది. అలాగే లక్ష్మీ టైలరింగ్ షాపు మొత్తం కూడా కాలిపోయింది. చందన కంగనాలు ఫ్యాన్సీ స్టోర్ కూడా మొత్తం కాలిపోయిన పరిస్థితి ఉన్నది. అలాగే కలికి బట్టల దుకాణం కూడా పూర్తిగా కాలిపోయి బట్టలు, ఫ్యాన్సీ స్టోర్ ఐటమ్స్, అదే రకంగా మొగ్గం వర్క్ ఐటమ్స్ మొత్తం పూర్తిగా ధ్వంసమై నలుగురు వ్యాపారులు రోడ్డు మీద పడ్డారు. మరి ఈ విషయమై అంచనా విచారణ చేయాల్సినటువంటి ఎవరైతే ప్రాథమిక విచారణ చేయాల్సినటువంటి అగ్నిమాపక శాఖ ఉందో ఇప్పటి వరకు వాళ్ళ పేర్లు నమోదు చేసిన పరిస్థితి లేదు. మరి మీరు ప్రాథమిక విచారణ పంపినటువంటి రికార్డు ఇవ్వండి అని చెప్పేసి అంటే తాత్సారం చేస్తూ ఇవాళ నాన్చివేసే ధోరణి చేస్తూ ఉన్నారు. మరి పైగా ఇవాళ జిల్లా ఎవరైతే ఫైర్ ఆఫీసర్ ఉన్నారో ఆయన అందుబాటులో ఉండడు. మేము ఇప్పటికీ 20 రోజుల నుంచి వెళ్ళి ఒక 6 సార్లు వచ్చినాం, ఏ రోజు అందుబాటులో లేడు, ఫోన్ ఎత్తడు. మరి అదే రకంగా ఇంకో అధికారి ఉంటాడు, ఆయన చెప్తాడు సార్ అందుబాటులో లేడు, హాస్పిటల్ పోయండి అని చెప్పేసి అని. మరి హాస్పిటల్ పోతే ప్రమాదం జరిగితే మరి సెలవు పెట్టి ఇంటికాడ ఉండాలి, ఆ బాధ్యత ఇంకెవరికైనా చూస్తారు. ఇవాళ అందుబాటులో లేకపోవడం వల్ల, సరి అయిన సమయంలో స్పందించకపోవడం వల్ల ఇవాళ ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. అంతేకాదు, జనగామ పట్టణంలో ఏ ఒక్క షాపుకు కానీ, షాపింగ్ మాల్కు కానీ, అదే రకంగా సినిమా హాళ్ళకు కానీ, ఆఫీసులకు కానీ, మరి ఇతర వ్యాపార సముదాయాలకు ఇవాళ దేనికి కూడా ఫైర్ అనుమతులు లేవు. ఇవాళ ఫైరు అనుమతులు లేకుండా యథేచ్ఛగా ప్రమాదాలు జరిగితే, నష్టం జరిగితే ఆదుకునే పరిస్థితి లేదు. ఇవాళ మొత్తం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. నష్టపోయిన బాధితుల్ని మరి వీళ్ళు సకాలంలో కనుక రిపోర్టు పంపితే వాళ్ళకు ప్రభుత్వ పరంగా అంతో ఇంతో సాయం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ 20 రోజులు, 25 రోజులు అయిపోయింది. ఇప్పటి వరకు మరి ఆ ప్రాథమిక అంచనా వేసినటువంటి నివేదికలో వీళ్ళ పేర్లు పొందుపరచకపోవడం అత్యంత దారుణం. ఇవాళ ఫైర్ అధికారుల నిర్లక్ష్య ధోరణి అని చెప్పేసి ఈ సందర్భంగా నిరసన చేస్తూ ఉన్నాం. మరి లేకుంటే ఈ బాధితుల పక్షాన